హాయ్, హలో, నమస్కారం. సమస్తుడు సమస్తుడు ఇప్పుడు ఒక విషయాన్ని గురించి సరదాగా చెప్పుకుందాం. అదేమిటంటే, అంటే ఇప్పటి వరకు మనమందరం, అంటే ఇప్పటి వరకు నీవు, నేను, ఇంకా అందరూ కూడా, ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు భర్త అయినాక ఆయన వాళ్ళు వాళ్ళ యొక్క, అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ యొక్క ఎగ్జిస్టెన్స్ అయిన సమయం నుంచి ప్రస్తుతం వరకు చూసుకుంటే ఎన్నో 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 కొన్ని కోట్ల విషయాలు, అనేక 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 విషయాలను, అనేక అనేక విషయాలు, ఇన్ఫర్మేషన్స్ని విన్నాము, చదివాము. ఆ ఇన్ఫర్మేషన్ అనేది మన యొక్క మన యొక్క మేధస్సులో స్టోర్ అయి ఉంది, మన మేధస్సులో అది ఫామ్ అయి ఉంది, షేర్ అయి ఉన్నది. సో ఇప్పుడు అంటే మనం ఇప్పుడు అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ అంటే తను ఏదైనా విషయాన్ని గురించి చెప్పినప్పుడు, ఏదైనా విషయాన్ని గురించి ఏదైనా విషయాన్ని ఏదైనా అంశం అవ్వచ్చు ఇప్పుడు. సో ఆ అంశాన్ని గురించి ఒక పర్సన్ మనం అడిగినప్పుడు అడిగినప్పుడు ఆ ఇండివిజువాలిటీ ఇచ్చేటటువంటి సమాధానం అవ్వచ్చు, లేకుంటే ఆ మ్యాటర్కి సంబంధించినటువంటి సమాధానం అవ్వచ్చు. అది అది ఎక్కడి నుంచి ఇస్తుందంటే ఆల్రెడీ తన యొక్క మైండ్లో, అంటే తన యొక్క మేధస్సులో చేరినటువంటి, చేర్చబడినటువంటి ఉన్నటువంటి ఆ విషయం నుంచి ఇవ్వడమే జరుగుతుంది. అంటే ఇక్కడ అక్కడ నుంచి ఇవ్వకూడదా, చెప్పకూడదా అనేది కాదు ఇక్కడ పాయింట్. ఇక్కడ చెప్పుకునేటువంటి పాయింట్ ఏమిటంటే, ఆయన మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఇప్పటి వరకు ఎన్నెన్నో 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 విషయాలను మనం అంటే అవసరానికి తీసుకున్నాం కొన్నిటిని, అండ్ కొన్నిటిని చెప్తున్నారు కాబట్టి వినేసినాం, ఎవరు చెప్పారు కాబట్టి వాటిని అసలు వాటిని సరిగ్గా పరిశీలన చేయకుండా what is what అనేది మనకు మనం అర్థం చేసుకోకుండానే అవి మనలో అంటే ప్రతి ఒక్కరిలో అవి ప్రతి ఒక్కరిలో అవి ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఫామ్ అయింది, షేర్ అయ్యి షేర్ అయింది అని చెప్పవచ్చు, చేర్చబడింది, ఫామ్ అయి ఉందని చెప్పవచ్చు. మరి ఎక్కడి నుంచి మనం ఇప్పుడు ఏదైనా చూసినప్పుడు కానీ ఏదైనా చెప్పుకున్నప్పుడు ఎవరితో మాట్లాడుకుంటే అక్కడి నుంచే మాట్లాడుతాం తప్పించి అసలు దానికి బియాండ్గా అంటే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని కాకుండా నీ స్వయంగా మనకు మనం స్వయంగా ఏదైనా విషయాన్ని మనం చూసామా, చూస్తున్నామా, అసలు అసలు ఏంటి ఇది, నేను దీన్ని ఇట్లనే ఎందుకు అనుకున్నా అంటే ఇది ఆల్రెడీ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్ అసలు సరైనదా కాదా ఏంటి, మనకు కూడా విద్య ఉంది కదా, మనం కూడా విద్యతోనే ఉన్నాం కదా, విద్య అయి ఉన్నాం కదా, మనం ఎందుకు దీన్ని చూడకూడదు, మనం ఎందుకు ఇట్లనే ఒక అంటే దాన్ని ఒక విధానంలో ఒక అడ్డిగుడ్డిలా అంటే కళ్ళున్నా కూడా చూడకుండా చూడలేని స్థితిలో అటువంటి వేలో ఎందుకు మనం కదిలిపోతున్నాం? చూడాలి దీన్ని. ఇప్పుడు ఒక పనిని ఎవరో ఈ విధంగా చేయాలని సూచించారు. ఇప్పుడు అది మన యొక్క మైండ్లో అది అంటే మన యొక్క మేధస్సులో అది అలా ఆ ఇన్ఫర్మేషన్ మన మైండ్లో మన యొక్క మేధస్సులో స్టోర్ అయింది, రైట్? మన మేధస్సులో అది చేరింది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది మన మన మేధస్సులో అనేది వచ్చింది, ఉన్నది ఇన్ఫర్మేషన్ అనేది ఫామ్ అయింది. ఇప్పుడు మనం దాన్ని అదే విధంగా చేస్తాం. అంటే మనం అక్కడే ఆగిపోతాం అనమాట. అంటే మనం స్పష్టంగా స్పష్టంగా చేసేటటువంటి స్పష్టముగా ఏదైనా షో స్పష్టంగా ఏదైనా దాన్ని చేయాలి, చూడాలి అనేటటువంటి అటువంటి స్థితి, అటువంటి స్టేటస్, అటువంటి అటువంటిది మనలో ఎందుకు లేదు ప్రతి ఒక్కరిలో అనేది ఇక్కడ మనం చెప్పుకునేటటువంటి విషయము సమస్తుడా. సో దీన్ని మనము గమనించాలి, దీన్ని మనము చూడాలి, అండ్ దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని అక్కడి నుంచి అక్కడి నుంచి కదిలితే ఎక్కడి నుంచి సో ఉన్నట్టు అంటే ఉన్న వాటిని ఉండని నీ స్వయంగా నువ్వు చూడు, కదులు, నీకు అక్కడ ఎన్నో విషయాలు నువ్వు నీకు అక్కడ తెలుస్తాయి, నీకు ఎన్నో నూతనమైన విషయాలు నీకు అర్థమవుతాయి.
సో ఒక కుప్పలో మునిగిపోకుండా, ఒక వేలో ఉండిపోకుండా, ఫిక్స్ అయిపోకుండా స్వయం వెలుతురుతో స్వయం వెలుగువై ప్రకాశించు, స్పష్టముగా స్పష్టమై ఉండు. దేన్ని కూడా బిలీవ్ చేయకు. నీకు నువ్వే ఏదైనా ఏదైనా ఒక దాన్ని నువ్వు బిలీవ్ చేస్తున్నావంటే, ఏదైనా ఒక దాన్ని నువ్వు అనుసరిస్తున్నావంటే, I mean ఏదైనా ఒక దాంతో నువ్వు ఉన్నావంటే దానికి నువ్వే అంటే దానికి నువ్వే అప్పుడు ప్రమాణమై ఉండాలి. సో ఏదో ఇన్ఫర్మేషన్ ఎవడు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ పుస్తకాలు అవ్వచ్చు, లేకుండా వాటి ఎవరు అవ్వచ్చు, అవును తీసుకుందాం. మనకు ఉన్నటువంటి సమాచార కేంద్రం నుంచి, మన తోటి ఇతర సమూహాల, మన తోటి సంస్థల నుంచి, అంటే మన యొక్క ఫాదర్స్ నుంచి అవ్వచ్చు, అమ్మ నుంచి అవ్వచ్చు, మన యొక్క లెక్చరర్స్ గురువుల నుంచి అవ్వచ్చు, మన యొక్క సొసైటీ నుంచి అవ్వచ్చు, వివిధ రకరకాల విషయాలు మనము వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఎంత అంటే అది ఎంతవరకు అవసరం, మనం దాన్ని అంటే మనం తీసుకున్నది మనకు అది అర్థం అవ్వాలి. ఓకే, ఇది ఎందుకు, రైట్, ఇది ఎందుకు నేను తీసుకుంటున్నాను, ఇది ఎందుకు ఉపయోగకరంగా ఉన్నది, రైట్, అంటే దీని యొక్క అర్థం ఇది, అందుకే ఇది అనేది ఉంది అనేది మనం ఎవరికి వాళ్ళు అట్లా అట్లా అర్థం చేసుకోవాలన్నమాట. ఏదైనా ఒక దాన్ని అట్లా నీ లోపల తీసుకొని అలా ఒక గుడ్డిగా అనుసరించి ఒక గుడ్డిగా కదిలిపోవడము, సాగిపోవడము అనేది మరి అది అంటే అది అంటే జీవితం అనేది అంటే అట్లా కదిలిపోవడం అనేది దానికి అది అర్థం లేదు. సో సో ఫై ఇక్కడ మనం ఇప్పుడు చెప్పేది ఏంటంటే సమస్తుడా, ఇప్పటి వరకు ఎన్నెన్నో విషయాలను ఎన్నెన్నో విషయాలు మన మేధస్సులో ఫామ్ అయి ఉన్నాయి. సో ఉండని ఓకే, అంటే మనకు తెలియకుండా తెలుసుకోకుండా ఇదంతా జరిగింది. ఇప్పటికైనా మన యొక్క అడుగుల్ని, మన యొక్క కదలికల్ని మన స్వతంత్రంగా తెలుసుకునేట అంటే స్వతంత్రంగా ఏదైనా ఒక దాన్ని అర్థం చేసుకునే వేలో మన యొక్క అడుగులు అనేటివి, మన యొక్క కదలికలు అనేటివి, మన యొక్క అదే మన యొక్క అడుగులు పడాలని, మన యొక్క అడుగులు అటుగా కదలాలని, అటుగా సాగాలని, ఈ విధంగా మనము ప్రతి ఒక్కరూ ఈ విధంగా సాగాలి, ఈ విధంగా ఉండాలి. అంటే స్వచైతన్యమై ఉండాలి, స్వతంత్రమై ఉండాలి.
అది అప్పుడే మనలో ఉన్నటువంటి అంటే అప్పుడే నీ యొక్క జీవనం ఒక స్వతంత్రముగా, ఎస్, నీ అండర్స్టాండింగ్తో యొక్క జీవనం సాగుతుంది. అప్పుడు నీలో ఎటువంటి భయాలు, ఎటువంటి గందరగోళాలు అనేటివి ఉండవు. సో స్వతంత్రంగా ఉన్నవాడికి, సాగుతున్నవాడు స్వతంత్ర అంటే ఇక్కడ విద్య నువ్వు కూడా ఉన్నావురా బాబు, విద్య ప్రతి ఒక్కరు ఉన్నాం, అర్థం చేసుకుందాం. ఎవడో చెప్పిన దాన్ని, చెప్తున్న దాన్ని అట్లా గుడ్డిగా తీసుకోకుండా నువ్వు కూడా దాన్ని కాస్త చూడు, పరిశీలన చేయి అండ్ అర్థం చేసుకో. ఆపై అక్కడి నుంచి నువ్వు ఏం అర్థం చేసుకుని నీకేం అర్థమైందో ఆ ప్రకారముగా నీ యొక్క అడుగులు అనేవి పడతాయి. ఆ విధంగా చేస్తావు. అప్పుడు నీ ఆ అర్థమైన దానికి నీవే అప్పుడు అక్కడ ప్రమాణమై నిలుస్తావు తప్పించి ఏదో పుస్తకము ఎవడో ఇచ్చినట్టు ఇన్ఫర్మేషను కాదు ఇది అన్నమాట. అంటే ఈ విధంగా ఈ విధంగా మనం కదిలితే, ఈ విధంగా సాగబడితే అక్కడ మనలో ప్రతి ఒక్కరిలో ఏ భయాలు, ఏ గందరగోళాలు, ఏ డౌ సంశయాలు అనేటివి ఉండవు. జీవితం అనేది ఒక అర్థవంతముగా, అంటే అర్థవంతముగా, నిత్య ఆనందమయముగా ఆనందమయముగా అర్థవంతముగా కదలడం, సాగడం అనేది జరుగుతుంది. సో ఇది మరి. సో దీన్ని ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నాము. సో దీన్ని మనందరం, సో నీవు నేను మనందరం సో దీన్ని ఒకసారి గమనించి అండ్ ఈ విషయాన్ని అర్థం చేసుకుందాం. ఆపై మన యొక్క అడుగుల్ని అటుగా సాగిద్దాం, నిత్య ఆనందమయముగా కదిలిపోదాం, ప్రవహిద్దాం. రైట్ సమస్తుడా. సో తిరిగి మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మన యొక్క జీవనపు విషయాన్ని, జీవనపు సంబంధపు అండ్ మన యొక్క ఉనికికి సంబంధించినటువంటి అన్ని అంశాలను, ఉన్నటువంటి అన్ని అంశాలను మనం అర్థం చేసి పంచుకుందాం, సరదాగా పంచుకుందాం అని అర్థం చేసుకుందాం. ఇలా హాయిగా ఆనందమయముగా సాగిపోదాం. ఇంతే. రైట్ మరి.